హాయ్ అండి, welcome to Jaya's one kitchen Telugu. ఇవాల్టి స్పెషల్ రెసిపీ మిర్చి పకోడా. ఇది యాక్చువల్గా తమిళనాడు స్పెషల్ అని చెప్పవచ్చు. మెరీనా బీచ్ దగ్గర ఎక్కువగా ఈ స్టైల్లో పకోడాలను తయారు చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఇంట్లో ఈ మిర్చి పకోడాని క్రిస్పీ క్రిస్పీగా ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఈ మిర్చి పకోడా కోసం బజ్జీ మిర్చి ఒక మూడు తీసుకుందాము. వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక మిర్చిని నాలుగు లేదా ఐదు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇందులో ఉన్న సీడ్స్ని తీసివేసేయాలి. ఇప్పుడు అన్ని మిర్చీస్ని ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మిర్చి పకోడా తినేటప్పుడు మిర్చి అనేది చప్పగా ఉండకుండా అది కూడా టేస్ట్గా ఉండాలంటే ఇలా కట్ చేసుకున్న అన్ని మిర్చీస్కి సాల్ట్ని లైట్గా ఇక్కడ చూపిస్తున్న విధంగా అప్లై చేసుకోవాలి. అన్ని మిర్చీస్కి సాల్ట్ ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని మిర్చి పకోడా కోసం బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఈ మూడు మిర్చీస్కి ఒక హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు శనగపిండి తీసుకోవాలి. ఇందులో రుచికి సరిపడే సాల్టు, పావు స్పూన్ కారం, చిటికెడు సోడా ఉప్పు, హాఫ్ స్పూన్ వాము ఇవన్నీ వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ బ్యాటర్ని మరీ తిక్కుగా పలుచుగా కాకుండా ఈ కన్సిస్టెన్సీ ఉండే విధంగా కలుపుకోవాలి. ఈ బ్యాటర్ మిక్స్ చేసుకునేటప్పుడే స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ని హీట్ చేసుకుంటూ ఉండాలి. బ్యాటర్ని ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పొడవాటి గ్లాస్ తీసుకొని బ్యాటర్ని అందులో వేసుకోవాలి. మిర్చీలు పొడుగ్గా ఉంటాయి కనుక ఈ విధంగా గ్లాస్లో పోసుకొని డిప్ చేసుకోవటం వల్ల మిర్చికి బ్యాటర్ అంతా పడుతుంది. ఇప్పుడు మిర్చిని దీంట్లో డిప్ చేసుకొని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. వన్ బై వన్ ఈ విధంగా వేసుకొని రెండు వైపులా కాల్చుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్ గోల్డెన్ షేడ్లోకి వస్తాయి. అప్పుడు తీసి వేరొక ప్లేట్లో వేసుకోవాలి. మిగిలిన మిర్చీస్ని కూడా ఈ విధంగానే వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇంతేనండి తమిళనాడు స్టైల్ మెరీనా బీచ్ దగ్గర అమ్మే మిర్చి పకోడా. ఈ మిర్చి పకోడాకి కాంబినేషన్గా టమోటా సాస్, చిల్లీ సాస్ తీసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో ఇలాంటి క్రిస్పీ క్రిస్పీ మిర్చి పకోడాని ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.